తినేది ఏంది తెలుసు నీకా?
తెలుసు.
ఏందా?
Ice cream. Ice cream.
Ice క్రీమా? ఐస్ క్రీమా? ఐస్ క్రీమ్ అది కాదు, మన బాబు ఐస్ క్రీమ్ అమ్ముతారు అదే ఐస్ క్రీమ్. బాబు ఐస్ క్రీమ్ అమ్ముతారు అదే ఐస్ క్రీము.
ఇది కానీ ఐస్ క్రీమే, ఇది కానీ ఐస్ క్రీమే.
హాయ్ హలో నమస్తే, welcome to SAS TV. నేను మీ వినీత్. ఏందిరా గ్లాస్లో ఏదో పట్టుకోవాలనుకుంటున్నారా? అదే మనం చిన్నప్పుడు ఎప్పుడు స్కూల్ పక్కన తింటా ఉండాము చూసారా? ఏందా కోలా ఐసు. మనకు ఐస్ గడ్డ ఐస్లా చేసి దాంట్లో సిరప్లు వేసి ఇస్తాడనమాట. టేస్ట్ అప్పుడప్పుడు చిన్నప్పుడు తిన్నా, మళ్ళీ ఇప్పుడు మన బారాషాయి దర్గా దగ్గరికి వస్తే ఇక్కడ అమ్ముతా ఉన్నారు. ఒకటి తీసుకుని టేస్ట్ చేసి మీకు కానీ చూపిస్తా చూడండి. అబ్బా తింటా ఉంటే తినాలనిపిస్తూ ఉంది, కానీ మీరు డైలీ తినకూడదు అనమాట. ఎప్పుడో ఒకసారి రేరుగా తినాలి, ఎందుకంటే ఇట్లా కలర్స్ అవన్నీ ఎక్కువ యాడ్ చేస్తారు కాబట్టి. మీరు కానీ డైలీ తిన్నారనుకో షెడ్కి వెళ్ళిపోతారు. అదే మీరు ఎప్పుడో ఒకసారి తిన్నాళ్ళకో అలాంటప్పుడు ఎప్పుడన్నా రేరుగా తినండి, టేస్ట్ అయితే బాగుంటుంది. చిన్నప్పుడు తినేవాళ్ళం, మళ్ళీ ఇప్పుడు తింటే మళ్ళీ పాత జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి.
Nellore లో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. విజయవాడ, హైదరాబాద్ నగరాలతో పాటు ఇప్పుడు మన Nellore లో వుడెన్ డోర్స్ ని తలపించే స్టీల్ డోర్స్ బడ్జెట్ ధరలో ఇప్పుడు మీకోసం. సేఫ్టీలో నెంబర్ వన్, సెక్యూరిటీలో నెంబర్ వన్, అందుబాటు ధరలో ప్రీమియం మోడల్స్ కావాలన్నా one and only one Petra Steels and Windows, always number one. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి nine double six double six five two double zero three.
Bye నమస్తే, ఆప్కా నామ్ క్యా హై?
नमस्ते। వినోద్,
ఇదో ఇది ఒకటే వచ్చి హిందీలో, నాకు అంతకుమించి ఇంకేం రాదు. కుర్రదంతా తెలుగుతో మేనేజ్ చేయాలా, మనోడికి తెలుగు రాదు, నాకు హిందీ రాదు, అదేనమాట. బ్రో ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
उत्तर प्रदेश।
ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చారన్నమాట. ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు Nellore లో మీరు? How many years?
दस साल हो गया।
పది, ten years.
పది हाँ।
Ten years okay, ten years నుంచి Nellore లో ఉన్నారన్నమాట. టెన్ ఇయర్స్ సేమ్ బిజినెస్సే?
हाँ, సేమ్ ఇదే.
Same business. Ten years నుంచి మన Nellore లో ఈ కోలా బిజినెస్ అనేది జరుగుతూ ఉంది. అదే స్కూల్స్ దగ్గర ఇంకెక్కడెక్కడ ఉంటారు, మనోడు లొకేషన్ చెప్తాడు. ఒకసారి మీరు కోలా తినాలంటే అక్కడికైనా వెళ్ళిపోండి. నార్మల్గా ఎక్కడెక్కడ ఉంటావు? నవాబ్పేట,
ఇది చిన్న బజార్, నవాపేట్, గాంధీ పంప్, ఇది
గాంధీ Okay,
ఇది market, city school.
market, Okay. అది మనోడు చెప్పిన లొకేషన్లో మనోడు అమ్ముతా ఉంటాడు. ప్రజెంట్ మేమైతే బారాషాహి దర్గా కవర్ చేయడానికి అయితే వచ్చాము. ఇక్కడైతే మనకు బండి కనిపించి వీడియో అయితే వీడియో అయితే చేస్తున్నాం అన్నమాట. తిన్నాం, టేస్ట్గా మీకు చూపించాను ఎలా ఉంటుంది. చిన్నపిల్లకాయలు చాలా మంది తింటాం. ఆడ ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయిని అడుగుదాం ట్రా. ఏం పేరు నీ పేరా?
ఆబిద్.
ఆబిద్. ఎట్లా ఉందా ఐసా?
బాగుంది.
ఏం పేరు దాని పేరా?
కోలా.
cola ice అనమాట. ఇప్పుడు ఎప్పుడు తింటున్నావు నువ్వు ఐస్ అది?
నిన్నటి నుంచి నిన్నటి నుంచి.
అట్లా కాదు, ఫస్ట్ టైం తింటున్నావా, అంతకుముందు ఎప్పుడైనా తిన్నావా?
అంతకుముందు ఎప్పుడైనా తినా.
చిన్నప్పుడు తిన్నావు. ఎక్కడ ఎక్కడ అమ్మేవాళ్ళు అయ్యి?
చిన్నప్పుడు ఇక్కడే తినేది.
ఇక్కడే బారాషాహి దగ్గర. ఎప్పుడు వచ్చినా బారాషాహి దగ్గర తింటావు అయితే టేస్ట్ నచ్చుతుంది అయితే నీకు.
తింటా.
ఎట్లా నువ్వు ఒక్కడమేనా? మీ ఇంట్లో అన్నోళ్ళు తమ్ముడు వాళ్ళు అందరూ తింటారా?
అన్న వాళ్ళందరూ తింటారు.
అందరూ అందరూ తింటారు. ఓకే, ఏ క్లాస్ నువ్వు?
Eighth class.
Eighth class. Okay. ఇదో మనతో పాటు ఇంకొక అబ్బాయి కానీ ఉండు. ఏం పేరు నీ పేరు?
Tauheed.
ఏం చదువుతున్నావు?
Inter first year.
Inter first year. ఏ గ్రూపా?
M P C.
ఏ కాలేజా?
Kakatiya college. Kakatiya college Podalakuru.
అదనమాట. ఇప్పుడు ఏంది ఏంది నువ్వు తినేది ఏంది తెలుసు నీకా?
తెలుసు.
ఏందా?
Ice cream. Ice cream.
Ice క్రీమా? ఐస్ క్రీమా? ఐస్ క్రీమ్ అది కాదు, మన బాబు ఐస్ క్రీమ్ అమ్ముతారు అదే ఐస్ క్రీము. బాబు ఐస్ క్రీమ్ అమ్ముతారు అదే ఐస్ క్రీము.
ఇది కానీ ఐస్ క్రీమే. ఇది కానీ ఐస్ క్రీమే.
ఐస్ క్రీమా? cola ice కదా ఇదే.
cola ice ఏదైనా
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ వేరు. ఐస్ క్రీమ్ అంటే ఐస్ క్రీమ్గా ఉంటుంది, ఐస్ అంటే ఐస్. ఓకే, ఎట్లా ఉంది టేస్ట్? ఎలా ఉంది?
సూపర్గా ఉంది.
నువ్వు తినేది ఏ ఫ్లేవరు?
స్ట్రాబెర్రీ.
స్ట్రాబెర్రీ. టేస్ట్ అయితే నచ్చింది అయితే నీకు.
బాగుంది.
ఎప్పుడు తింటున్నావు నువ్వు ఇది?
నేను పోయిన సంవత్సరం వచ్చి తిన్నా, ఈ సంవత్సరం తింటున్నా.
Just two years. మామూలు మీ స్కూల్ దగ్గర అక్కడ అక్కడ ఎవరు అమ్మరా?
ఆహా, అక్కడ అమ్మరు.
అక్కడ అమ్మరు. మనం రేర్గా చూస్తుంటాం ఇలాంటివన్నీ. అదనమాట మన అబ్బాయి కానీ బాగా లాగిస్తున్నాడు. ఏ ఊరా? nellore?
పొదలకూరు.
పొదలకూరు. పొదలకూరు తౌహీద్ అనమాట. మనోడు కోలా ఐస్ తిని ఐస్ క్రీమ్ అని చెప్తున్నాడు. ఇది ఐస్ క్రీమ్ కాదు, ఐసే అనమాట. అది మందల. కానీ ఇది రెగ్యులర్గా అయితే తినకూడదు అనమాట. ఎక్కువ కలర్స్, ఆర్టిఫిషియల్ కలర్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి రెగ్యులర్గా తినబాకండి. ఎప్పుడో తిరణాలకు వచ్చినప్పుడు లేకపోతే ఇలాంటి ఫెస్టివల్స్ అకేషన్స్కి వచ్చినప్పుడు మాత్రమే తినడానికి ట్రై చేయండి. సరే అయితే ఉంటాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలంటే మన సాస్ టీవీ సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Vinay signing off. Bye bye.